జయంతి ఉత్సవాల సందర్భంగా నూతనంగా ఎన్నిక కాబడినటువంటి మున్సిపల్ చైర్మన్ వైస్ చైర్మన్ ల మదీ బాధ్యతలు మన గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారి ఆదేశానుసారం రేపటి దినం ఉదయం పది గంటలకు మున్సిపల్ కార్యాలయంలో పదవి బాధ్యతలు చేపట్టే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఆ కార్యక్రమానికి కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ మున్సిపల్ కౌన్సిలర్లు మాజీ కౌన్సిలర్లు అదేవిధంగా వార్డు ఇన్ఛార్జులు కస్టర్ నాయకులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర జిల్లా నాయకులు అందరూ వచ్చి మీ యొక్క ఆశీర్వాదాన్ని నూతన చైర్మన్ కు వైస్ చైర్మన్లకు అందజేయవలసిందిగా సవినంగా చేతులు జోడించి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం ఇదే మా ఆహ్వానాన్ని మన్నించి అందరూ రావాలని అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అభిమానులు మరియు అందరూ అక్కడికి విచ్చేయాలని చెప్పి మరొక్కమారు ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం జై హింద్ జై తెలుగుదేశం జై కందికుంట